నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati villagevlogs. ఇది శుక్రవారం తీసిన వీడియో అండి. శుక్రవారం రోజు ముగ్గు అయితే ఇలా వేసాను, రంగులేం వేయలేదు. ఇంకా ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ వేసాను. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది. ఇంకా మా వారు ఉదయం లేచి ఇంకా చేలోకి వెళ్తున్నాడండి. కయ్య కాలువ చూసొస్తాను, అలాగే టెంకాయలు ఏమన్నా పడితే తీసుకొస్తానని చెప్పి చేలోకి బయలుదేరాడు. ఇంకా ఇవాళ శుక్రవారం రోజు నేనైతే రంగులైతే ఏం వేయలేదు. ఇలా సింపుల్గా ముగ్గేసి ముగ్గులో పసుపు కుంకుమ వేసానండి. ఇంక ఇంట్లోకి రాగానే గ్యాసు కొంచెం పాలు అవన్నీ పొంగి బాగలేదు, అందుకే ముందు తుడిచేస్తున్నాను. తుడిచేసేసి కొంచెం వాటర్ చల్లేసి కాసేపు నాననిచ్చామనుకో ఇంకా నీట్గా క్లీన్ చేసేయచ్చు. అలాగే గ్యాస్ బండ కూడా నీట్గా ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసేస్తానండి. ఎందుకంటే నేనైతే కూరగాయలు ఇక్కడే కట్ చేస్తాను గ్యాస్ బండ మీద నేను చాక్తో, అందుకే గ్యాస్ బండ కూడా నీట్గా చేసేస్తాను. ఇంక ఇవాళ శుక్రవారం కదా, ముందు స్టవ్ అయితే నీట్గా కడిగేసేసి కొంచెం తుడిచి ఇంకా ముగ్గేయాలి. పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలండి. ఇవాళైతే మా అత్తమ్మ వాళ్ళు చెకప్కి వెళ్తున్నారు. అత్తమ్మకి కొంచెం హెల్త్ బాగాలేదండి. ఇంకా మా వారు చూస్తే చేలకి వెళ్ళాడు కదా, ఈ లోపల వంట చేసి పెట్టేస్తే మా వారు వచ్చి భోజనం చేసేసి హాస్పిటల్కి వెళ్తారండి. పిల్లలైతే ఇద్దరు ఆడుకుంటా అన్నారండి ఇంట్లో. నేను వాళ్ళకి కూడా ఇంకా స్నానాలు ఇంకా ఏం కాలేదు. స్నానాలు చేపిచ్చేస్తే వాళ్ళు ఇంకా వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ ఇంటికి ఇక్కడికి తిరుగుతూ ఉంటారు, అలా ఉంటుంది. నేనైతే కూరగాయలు రోజు ఇక్కడే కట్ చేస్తానండి. అందుకే ముందు వాటర్ అవి చల్లేసి గ్యాస్ బండ కూడా నీట్గా కడిగేస్తున్నాను.
అత్తమ్మకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి, ఇంకా నేనే వంట ఇక్కడే చేసేస్తున్నాను మాకు అత్తమ్మ వాళ్ళకి. ఇంక వాళ్ళైతే కొంచెం ఉల్లగడ్డలుంటే ఇంకా కోడిగుడ్డు ఉల్లగడ్డేసి తీకూర చేద్దామని ఈ ఉల్లగడ్డలు తరుగుతున్నానండి. ఇవి పొయ్యి మీద వేసేసి మన పని మనం చేసుకోవచ్చు కదా, ఈ లోపల ఇవి ఎంచక్కా ఉడికిపోతాయి. అందుకే ఫస్ట్ నేను ఉల్లగడ్డలు తరిగి పొయ్యి మీద వేసేసాను. గుడ్లు అయితే ఎక్కువగానే పెట్టాను, ఎందుకంటే అవి ఒలిచేటప్పుడే జున్నుకొకటి మున్నుకొకటి ఇస్తాను పిల్లలిద్దరికి చెరొకటి. ఇంకా మిగతావి అత్తమ్మ వాళ్ళకి పెట్టేయాలి, మళ్ళీ మాకు ఇంట్లోకి ఉండాలి కదా అని ఎగ్స్ అయితే పెట్టేశానండి. ఇవైతే అంగన్వాడీ గుడ్లండి, నెల నెల మా చిన్నోడికి ఇస్తారు కదా ఆ గుడ్లే నేను. ఇంక ఇవాళ తీకూర చేసినసరికి అవి పెట్టేశాను. పిల్లలిద్దరికి స్నానం అయితే చేపించేశానండి. ఇంకా వాళ్ళిద్దరిని రెడీ అయితే చేస్తున్నాను. పెద్దోడైతే వచ్చి రెడీ చేస్తుంటే చేపించుకుంటున్నాడు, చిన్నోడైతే తిరుగుతా అన్నాడండి. ఇంకా మా వారు ఇప్పుడే చేలో నుంచి వచ్చాడు. లోపలికి వస్తూ వస్తూ చిన్నోడిని కూడా తీసుకొచ్చాడు. మా పెద్దోడిని అయితే ఈజీగా రెడీ చేయొచ్చు, చెప్పిన మాట వింటాడు, కుదురుగా కూర్చుంటాడు. అదే మా చిన్నోడానికైతే నేనైతే పరిగెత్తాల్సిందే, అలా ఉంటుంది వాడితో. ఇంకా జున్నుకైతే సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారండి. ఇద్దరు పిల్లలతో ఏక్కుంటా చేయాలంటే కష్టమే. ఏదన్నా మా వారు ఇంటికాడ ఉన్నప్పుడు నాకు పనులు తేలిగ్గా ఉంటాయి. ఇంకా పిల్లలిద్దరైతే స్నానం చేసి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నారు. దారిలో సిమెంట్ రోడ్డు మీద పడ్డాడండి. చూడండి బొప్పు ఎలా పోయేసిందో, అలాగే కొంచెం తోలు కూడా గీక్కోపోయింది. ఇంకా కొంచెం పౌడర్ అది అది ఇంకా పర్లేదులే అని చెప్పి మళ్ళీ తీసుకొచ్చేసాము. మా వారు చేలో నుంచి వస్తూ వస్తూ టెంకాయ తోటలో కొంచెం టెంకాయలు రాలుంటే అవి తీసుకొచ్చాడండి. ఇలా రోజు ఉదయాన్నే వెళ్తే మన తోటలోకి వెళ్ళి మనమే ఏరుకోవచ్చు. మనం కొంచెం లేట్ చేసి వెళ్ళామనుకో మనకంటే ముందు బయట వాళ్ళు ఎక్కువ ఏరేస్తున్నారండి. ఇంకా ఉదయం వెళ్తూ వెళ్తూ ఆ కాయలు గోడవతల నుంచి అటు పోసేసి వెళ్ళిపోయాడు మా వారు. అవి కూడా ఇంక తీసి పెట్టాలి. ఇంక ఈ లోపల ఉల్లగడ్డలు అవి ఉడికిపోయేసాయి. అవి నేనైతే తొక్కు తీసి ఇంకా కూర చేయాలి. నేను గుడ్లు వస్తున్నానని ఇద్దరు చూడండి నా పక్కన కూర్చో ఉన్నారు ఇద్దరు. నేనైతే హాలిడేస్లో కూడా పిల్లలకి స్నానాలు చేపించేస్తానండి. డైలీ పోస్తాను ఉదయం సాయంత్రము. వాళ్ళు ఈదుల్లో అలా ఆడుకుంటారు కదా, చూసేవాళ్ళు చూడు వాళ్ళ అమ్మ ఎలా వదిలేసిందో అని అనుకుంటారు.
అలా ఎవ్వరు అనుకోకుండా మనం ముందే స్నానం చేపించేసి రెడీ చేసేసి వదిలేస్తే వాళ్ళ పాటికి వాళ్ళు ఆడుకుంటున్నా బాగుంటారండి. లేకపోతే ఎలా అంటే అలా ఉంటారు. అలా ఉండడం నాకు అసలు అయితే ఇష్టం ఉండదు. అందుకే నేను డైలీ వాళ్ళకి ఇంటికాడున్న స్కూల్కి వెళ్ళినా స్నానం అయితే చేపించేస్తాను. ఇంకా కొంచెం మసాలా వేపేసి గొల్లగడ్డలు కోడిగుడ్లు అవి వేసేసి కొంచెం తగినంత వాటర్ పోసి కూర అయితే చేసేస్తున్నానండి. దీంతో పాటు మినుముల పచ్చడి ఉంది. ఇంక ఇవి రెండు సరిపోతాయి. అన్నం అయితే వండేసాను. అప్పటికే టైము ఎయిట్ ఎయిట్ థర్టీ కాదులేండి, నైన్ అయిపోయింది. ఇంకా మా వారు భోంచేసేసి అత్తమ్మని తీసుకొని నెల్లూరుకి వెళ్ళాలి చెకప్కి. అందరికి కలిపి నేనే వండేస్తున్నాను. అన్నం అయితే సరిపోదు, మళ్ళీ ఇంకొక పావు సేరు అన్నము వండుకుంటే అయితే సరిపోద్ది. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.